అందరికీ నమస్కారం. ఆంధ్ర రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో పరిపాలనలో ఉన్న ఎన్డీఏ ప్రభుత్వం ఆంధ్ర రాష్ట్ర ప్రజల యొక్క ఆరోగ్య పైన వారి అనుసరిస్తున్నటువంటి విధానాలు చూస్తే పూర్తిగా ఒక పక్క ఆంధ్ర రాష్ట్ర ప్రజలు భయంతో ఆలోచన చేయాల్సిన పరిస్థితి, మరొక పక్క చంద్రబాబు నాయుడు గారితో ఆయన అధికారంలో ఉంటే ఇటువంటి పరిపాలనే ఉంటుందని చెప్పేసి మరోసారి ఆయన రుజువు చేయడం కూడా జరిగింది. నిన్నటి రోజున చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం అంటే కూటమి ప్రభుత్వం ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి గవర్నమెంట్ మెడికల్ కాలేజీల్ని ఒక నాలుగు గవర్నమెంట్ మెడికల్ కాలేజీల్ని ప్రైవేటైజేషన్ చేసేదానికి నిన్న టెండర్లు పిలిచడం జరిగింది. ఏపీఎంఎస్ఐడిసిలో ఒక నాలుగు కాలేజీలు అంటే పులివెందుల, ఆదోని, మదనపల్లి మరియు మార్కాపురం, ఈ నాలుగు కాలేజీలను కూడా పీపీపీ విధానంలో ప్రైవేటు వాళ్లకు అప్పజెప్పేదానికి టెండర్లు పిలిచడం జరిగింది. ఆంధ్ర రాష్ట్రంలో ఇప్పుడు అధికారంలో ఉన్న కూటమి కాకోకుండా ప్రతిపక్ష పార్టీలన్నీ అంటే వైఎస్ఆర్సీపీ కావచ్చు, సిపిఐ పార్టీ కావచ్చు, సిపిఎం పార్టీ కావచ్చు, కాంగ్రెస్ పార్టీ కావచ్చు, ఇక రాష్ట్రంలోని అన్ని పార్టీలు ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తా అంటే చంద్రబాబు నాయుడు గారు మాత్రం తన అనుకున్నది మాత్రం చేసుకుంటా పోతున్నాడు. చంద్రబాబు నాయుడు గారి తీరు ఏ రకంగా ఉందంటే రోమ్ నగరం తగలబడతా అంటే నీరో చక్రవర్తి మాత్రం ఫిడేలు వంచుకుంటా ఉన్నాడట. అంటే ఈ రాష్ట్రంలో ప్రజల ఆరోగ్యం పైన ఏమాత్రము శ్రద్ధ లేనటువంటి చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ప్రజల ఆరోగ్యం ఎట్టన్నా పోనీలే, నేను అధికారంలోకి వచ్చింది నేను నా ఆరోగ్యం బాగుండేదానికి, నా పెట్టెలు నింపుకునేదానికి, నా వాళ్ళ ఆరోగ్యం బాగుండేదానికి, లేకపోతే నేను బాగుండేదానికి అనే టైప్లో ఆయన పరిపాలన జరుగుతూ వస్తుంది. ఏ ఎక్కడైనా కానీ ఒక మనిషి ప్రపంచంలో ఎక్కడైనా కానీ అత్యవసరమైనటివి కొన్ని ఉంటాయి. దాంట్లో ప్రధానమైనది ఆరోగ్యం, తర్వాత విద్య, తర్వాత ఆహారం, తర్వాత ఇల్లు. ఈ నాలుగు అనేదానికి ఎప్పుడు డిమాండ్ ఉండనే ఉంటాయి. ఆ డిమాండు ఎంత ఉంటుందంటే రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, కేంద్ర ప్రభుత్వం కావచ్చు, ఆ డిమాండును ప్రతి ఒక్కరికి కూడా అందుబాటులో ఉండేదానికి వాళ్ళు కార్యాచరణ చేయాలి. అంటే హెల్త్ అనే దానిపైన, ఆరోగ్యం పైన డిమాండ్ ప్రతి వ్యక్తికి ఆరోగ్యం అనేది చాలా అవసరం. సో దానిపైన ఇంకా విపరీతంగా ఉంటాయి ఛార్జీలు కావచ్చు, ఏదైనా కానీ. సో అది సామాన్య ప్రజలకు అందుబాటులో తేవాల్సిన బాధ్యత ఎవరిది? రాష్ట్ర ప్రభుత్వానిది మరియు కేంద్ర ప్రభుత్వానిది. సో అటువంటిది ఏమీ చేయకోకుండా ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, ఏ ముఖ్యమంత్రి గారైనా కానీ ప్రమాణ స్వీకారం చేస్తున్నప్పుడు ఈ రాష్ట్ర ప్రజల యొక్క ధనాన్ని, మానాన్ని, ప్రాణాన్ని కాపాడుతామని చెప్తున్నారు అని వాళ్ళు ప్రమాణ స్వీకారం చేసి అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు పూర్తిగా ఇవన్నీ వదిలేయడం జరిగింది. అదే జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఏదైతే ప్రమాణ స్వీకారం చేసినారో దానికి కట్టుబడి ఉండి ఈ ప్రజల యొక్క ఆరోగ్యాన్ని కాపాడాలనే ఉద్దేశంతో ప్రతి జిల్లాలోనూ ఒక మెడికల్ కాలేజ్ ఉంటే తప్ప, దగ్గర దగ్గర ఇరవై ఆరు మెడికల్ కాలేజీలు ఉంటే తప్ప ప్రజల ఆరోగ్యం అనేది బాగుండదు, వారికి మెరుగైన వైద్యం అనేది అందించాలి అనే ఉద్దేశంతో కొత్తగా పదిహేడు మెడికల్ కాలేజీలను జగన్మోహన్ రెడ్డి గారు సెంట్రల్ గవర్నమెంట్ దగ్గర నుంచి పర్మిషన్లు తీసుకొచ్చి దగ్గర దగ్గర ఒక ఐదు కాలేజీలు ఆయన హయాంలోనే పూర్తి చేసి ప్రారంభించి ఇప్పుడు మరొక మూడు కాలేజీలు రెడీగా ఉన్నాయి ప్రారంభానికి. అలాంటి తరుణంలో చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చినారు. బ్యాలెన్స్ ఉన్నటువంటి కాలేజీలను ఆయన పూర్తి చేసి ప్రజలకు అది ఇవ్వాల్సింది పోనిచ్చి అవి కూడా ప్రైవేటీకరణ చేస్తూ వస్తారు. ప్రైవేటీకరణ చేయడం వల్ల రాష్ట్ర ప్రజలపైన భారం మోపడం ఖాయం. పేద ప్రజలకు హాస్పిటల్స్కు పోతే వారికి ఫ్రీగా వైద్యం అందే పరిస్థితి నుంచి ప్రైవేటు వాళ్ళ చేతిలోకి పోతే ఖచ్చితంగా ప్రతిదానికి ప్రతి వైద్యానికి ఒక ఖరీదు అనేది పెట్టడం జరుగుతుంది. ఖచ్చితంగా విద్యార్థులు కూడా నష్టపోతారు. ఎందుకంటే ఫ్రీ సీట్లు అనేవి తగ్గిపోతాయి. గవర్నమెంట్ కాలేజీలు అన్నీ ఫ్రీ సీట్లే ఉంటాయి, అంటే మెరిట్ పైన వాళ్ళకు వస్తాయి. ప్రైవేట్ కాలేజీకి వచ్చే కొద్దికల్లా ఫిఫ్టీ పర్సెంట్ గవర్నమెంట్ అంటే కన్వీనర్ కోటాకు పోతుంది, ఫిఫ్టీ పర్సెంట్ వాళ్ళు బయట అమ్మేసుకుంటారు. సో ఇవన్నీ దృష్ట్యా ఖచ్చితంగా ప్రతి గవర్నమెంట్ ప్రతి కాలేజీ గవర్నమెంట్ ఉంటే మంచిదనే ఉద్దేశంతోనే అప్పుడు స్వర్గీయ ఎన్టీ రామారావు గారు సిద్ధార్థ మెడికల్ కాలేజ్ అనేది ప్రైవేట్లో ఉంటే ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అది గవర్నమెంట్లోకి తీసుకొచ్చారు. ప్రైవేట్ కాలేజీలను గవర్నమెంట్లోకి తీసుకొచ్చినాడు ఆనాడు టీడీపీ పార్టీ వ్యవస్థాపకుడు ఎన్టీ రామారావు అయితే, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఆయన ఇప్పుడు పదహైదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి ఒక్కటంటే ఒక్క కాలేజీ కూడా ఆయన గవర్నమెంట్ కాలేజ్ తీసుకురాకపోగా ఇప్పుడు గవర్నమెంట్ కాలేజీలను కూడా ప్రైవేటీకరణ చేసే దాంట్లో ఆయన ముందున్నాడు. ఆయన చెప్తున్న కారణాలు ఎందుకు ప్రైవేటైజేషన్ ప్రైవేటీకరణ చేస్తాము అంటే, ఒకటి మేము నిర్వహించలేము అని చెప్తున్నాడు. ఇప్పుడు కాలేజీలకు కట్టడానికి కావాల్సింది నాలుగు వేల కోట్లు అయితే ఈ రాష్ట్ర బడ్జెట్ మూడు లక్షల ఇరవై ఎనిమిది వేల కోట్లు. అంటే ప్రతి సంవత్సరం ఒక వెయ్యి కోట్ల రూపాయలు కాలేజీల కోసం మీరు పెట్టలేని పరిస్థితిలో ఉన్నారా అనేది వైఎస్ఆర్సీపీ పార్టీ తరపు నుంచి టీడీపీ వాళ్ళకు సూటి సవాల్. రెండోది వచ్చేసేసి కాలేజీలు గవర్నమెంట్ కాలేజీలు నష్టాల్లో ఉన్నాయంటారు. అంటే మీరు ఒక ప్రజలపైన పెడుతున్నటువంటి డబ్బును పెట్టుబడిగా భావిస్తారు, అది మానవుల అభివృద్ధి కోసం అనేది మీరు భావించడంలే. ఎప్పుడైతే ఒక ప్రజలపైన మీరు డబ్బు పెడతారో అది అతని అభివృద్ధి కదా జరిగేది, అది మీరు లాభానికి ఎట్లా చూస్తారు అనేది ఇది రెండో ప్రశ్న. అంటే మీరు సంపద సృష్టిస్తామనింది మీకా లేకపోతే ప్రజలకా? సంపద సృష్టిస్తామని చెప్పి ప్రజల దగ్గర నుంచి సంపదనంతా హరించి ఆ సంపద మీరు మీరు మీ ఖజానాలోకి వేసుకోవాలనేది మీ ప్రయత్నం. అందుకోసమే ఈ ప్రైవేటీకరణ చేస్తా వస్తారు. హోంమంత్రి గారు తర్వాత హెల్త్ మినిస్టర్ గారు వారు ఏం చెప్తున్నారంటే ప్రైవేట్ కార్యం జరగడం లేదు, ఇది గవర్నమెంట్లోనే ఉంటాయని చెప్తారు. అలాంటప్పుడు వారు సూటిగా చెప్పొచ్చు కదా. ఇప్పుడు గవర్నమెంట్ కాలేజీల్లో ఇప్పుడు మీరు ఒక ఎక్స్రే తీసుకోవాలన్నా, లేకపోతే ఒక ఓపీకి పోయినా, లేకపోతే ఎంఆర్ఐ స్కాన్ తీసుకోవాలన్నా అన్నీ కూడా ఉచితం. ఇప్పుడు మీరు పీపీపీ విధానంలో మీరు ప్రైవేట్ కాలేజీలు ఇస్తున్నారు కదా, అక్కడ మీరు ఉచితంగా ఇస్తారా? అంటే పేద ప్రజల కాడికి పోతే వైద్యం ఉచితంగా ఉంటుందా అనేది మీరు చెప్పడం లేదు. ఆ మాట చెప్పుకోకుండా అది గవర్నమెంట్ ఆధీనంలో ఉంటుంది. వారికి యాభై ఎకరాల కాలేజీలను మీరు పప్పులు బెల్లాల కింద వంద రూపాయలు సంవత్సరానికి ఒక్కొక్క ఎకరాకు మీరు ఇస్తున్నారు. అసలు యాభై ఎకరాల కాలేజే మీరు నిర్వహించలేకపోతుంటే మీరు ముప్పై వేల ఎకరాలలో అమరావతి ఏ రకంగా కడతారు మీరు? సో అమరావతి ప్రజలు కూడా దయచేసి ఒకసారి ఆలోచన చేయండి. చంద్రబాబు నాయుడు గారు ఏ రకంగా మిమ్మల్ని మోసం చేయాలని చూస్తాడో. ఈ ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి ఒక్క గవర్నమెంట్ కాలేజీకి యాభై ఎకరాలు కేటాయించారు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ యాభై ఎకరాలు కేటాయించిన దాంట్లో మీరు అదే మీరు నిర్వహించలేకపోతుంటే ముప్పై వేల ఎకరాలలో మీరు అమరావతి ఎలా నిర్మిస్తారు? దయచేసి అమరావతి సోదరులు కూడా, అమరావతిలో ఉండే రైతులు సోదరులు కూడా ఒకసారి దాని గురించి ఆలోచన చేయాలా. చంద్రబాబు నాయుడు గారు కేవలం అతనికి ఏదైనా లాభం జరుగుతుంటే దాంట్లో ఆయన కాన్సన్ట్రేట్ చేస్తాడు తప్ప ప్రజలను, వారి ఆరోగ్యాన్ని, వాళ్ళ బాగోగులను పూర్తిగా పక్కదో పెట్టేస్తాడు. అసలు ఒక మూడు వేల కోట్లు, నాలుగు వేల కోట్లు నాలుగు సంవత్సరాల్లో ఖర్చు పెడితే ఈ పదిహేడు కాలేజీలు పూర్తవుతాయి అని అంత క్లియర్గా చెప్తా అంటే మీరు మాత్రము అమరావతిలో కట్టే కట్టడాలకు మొబిలైజేషన్ అడ్వాన్స్ ఇస్తున్నారు. కానీ పేద ప్రజలకు ఒక జీవనాడిగా ఉంటూ వాళ్ళ ఆరోగ్యానికి కాపాడే గవర్నమెంట్ హాస్పిటళ్లకు మాత్రం మీ దగ్గర డబ్బులు లేవంటారు. ఒకసారి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కూడా దయచేసి ఆలోచన చేయండి. కూటమి ప్రభుత్వం మీరు అధికారంలోకి ఇచ్చిన తర్వాత మీ ప్రాణాల పైన ఏ రకంగా చంద్రబాబు నాయుడు గారు మీతో ఆడుకుంటాడో అనేసి ఒకసారి ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆలోచన చేయాలని కోరుతున్నాం. మొన్నటికి మొన్న ఈనాడులో కావచ్చు, ఆంధ్రజ్యోతిలో కావచ్చు, ప్రతి ఒక్క పేపర్లో వచ్చిన ఒక వార్త ప్రతి ఒక్కరిని కూడా కలిచివేస్తుంది. ఆ వార్త ఏమిటంటే, ఒక తల్లి లబోదిబ్బోమని బాధపడుతుంది. ఎందుకు బాధపడుతుంది అంటే, ఒక తండ్రి తన కొడుకు యొక్క వైద్యాన్ని దానికి అఫోర్డ్ చేయలేక, అంటే దానికి ఖర్చు పెట్టలేక అతను సొంత చేతులతో వాళ్ళ కొడుకు గొంతును నులిమేసి చంపేశాడు. అంటే చంద్రబాబు నాయుడు గారు ఇట్లాంటి రాష్ట్రానికి, ఆయన ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న రాష్ట్రంలో ఇలాంటి జరుగుతాయంటే చంద్రబాబు నాయుడు తల దించుకోవాలి సిగ్గుతో. అంటే మనం ముఖ్యమంత్రిగా ఉండేది ఏదానికి? ప్రజల యొక్క కష్టాన్ని, వాళ్ళ నష్టాన్ని మనం తీర్చేదానికి. అంటే ఒక అందరికీ పిల్లలు ఉన్నారు. ఒక తండ్రి ఒక సొంత కొడుకును మేము వాళ్ళ వైద్యం ఖర్చు మేము భరించలేమని చెప్పేసి గొంతు గొంతు నులివేసే పరిస్థితిలో ఉందంటే ఈ రాష్ట్రం, అంటే ఈ రాష్ట్రంలో ఉండే ఆరోగ్య పరిస్థితి ఏ రకంగా ఉంది అంటే ఆ బాధ్యత చంద్రబాబు నాయుడుది కాదా? ఆ పిల్లోడి చావుకు చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు గారు నైతిక బాధ్యత వహించాల్సిన అవసరం ఉందా లేదా? అలాంటి తరుణంలో కూడా ఇంకా ప్రైవేటీకరణకు పోయి వైద్యాన్ని మరింత ఖరీదు చేస్తానంటే చంద్రబాబు నాయుడికి పిచ్చా, పైత్యమా, మదమా, లేకపోతే ఏమిటి, లేకపోతే ప్ర ఉన్మాదమా అని చెప్పేసి ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా ఒకసారి ఆలోచన చేయాలా. చంద్రబాబు నాయుడు గారి తీరు ఏ రకంగా ఉంది అని చెప్పేసి ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా ఒకసారి ఆలోచన చేయాలని చెప్పేసి వారందరికీ విజ్ఞప్తి చేస్తూ, అట్లా జగన్మోహన్ రెడ్డి గారు వైద్యాన్ని పూర్తిగా ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలని చెప్పేసి పదిహేడు కొత్త గవర్నమెంట్ కాలేజీలు, మెడికల్ కాలేజీలు, దానికి అనుసంధానంగా హాస్పిటళ్ళు, నర్సింగ్ కాలేజీలు, ఇవే కాకోకుండా ఆరోగ్యశ్రీ, తర్వాత ఆరోగ్యశ్రీలోకి మరిన్ని ప్రొసీజర్లు చేర్పించడమే కాకోకు చేర్పించడమే కాకోకుండా విలేజ్ క్లినిక్లు, అర్బన్ హెల్త్ క్లినిక్లు, మా కమలాపురంలో కూడా ఒక హాస్పిటల్, ఫిఫ్టీ బెడెడ్ హాస్పిటల్, అట్లా ప్రతి ప్రతి నియోజకవర్గంలోనూ ఒక హాస్పిటల్స్ ఏర్పాటు చేయడము, ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్టు, తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్, ఆరోగ్య ఆసరా, ఇన్ని ప్రవేశపెడితే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చి ఏ ఒక్కటి కూడా పూర్తిగా ప్రజలకు అందజేయడం లేదు. గవర్నమెంట్ హాస్పిటల్ను ప్రైవేటీకరణ చేయాలని ట్రై చేస్తున్నాడు, విలేజ్ క్లినిక్లను నిర్వీర్యం చేసేస్తున్నాడు, ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్ను తీసేసినాడు, ఆరోగ్యశ్రీని అనారోగ్యశ్రీ అయిపోయింది. ఆరోగ్యశ్రీలో మూడు వేల ఐదు వందల ప్రొసీజర్లు గతంలో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఉంటే ఇవాళ దాన్ని ఏదో ఇన్సూరెన్స్లోకి తీసుకొస్తానని చెప్తున్నాడు. అసలు ఈ ఆంధ్ర రాష్ట్రంలో దగ్గర దగ్గర ఒక కోటి అరవై లక్షల వైట్ రేషన్ కార్డులు ఉన్నాయి. నువ్వు ఇన్సూరెన్స్ అందరికీ కట్టాలంటే దగ్గర దగ్గర ఆరు వేల కోట్లు అవుతుంది. అదే నువ్వు ఆరోగ్యశ్రీలో నువ్వు సంవత్సరం నెలకు మూడు మూడు వందల కోట్లు ఖర్చు వస్తుంది. అంటే సంవత్సరానికి మూడు వేల ఆరు వందల కోట్లు కట్టలేని నువ్వు నువ్వు ఆరు వేల కోట్లు కడతావా? ఇంకొక ఉదాహరణ, క్రాప్ ఇన్సూరెన్స్ కూడా నువ్వు కట్టలేని పరిస్థితి. రైతులు యాభై లక్షల మంది ఉన్నారు, వారికే నువ్వు క్రాప్ ఇన్సూరెన్స్ కట్టలేకుండావే కోటిన్నర ఒక కోటి అరవై లక్షల మంది వైట్ రేషన్ కార్డు వాళ్లకు నువ్వు ఇన్సూరెన్స్ కట్టే పరిస్థితి నీ కాడు ఉందా? అంటే కేవలం ప్రజలను మోసం చేయడం, మభ్యపెట్టడం, ఆ రకంగా నువ్వు ముందుకు పోవడం. ప్రజలది ఇప్పుడు అందరూ ప్రజలందరూ కూడా బాగా తెలుసుకుంటారు మేమేమో తప్పు చేసినాము అనేసి. అంటే సంపద సృష్టిస్తాము అని చంద్రబాబు నాయుడు చెప్తే మా అందరికీ అంటే ప్రజలందరికీ సంపద సృష్టి జరుగుతుందేమో అని అనుకున్నారు. కానీ చంద్రబాబు నాయుడు ప్రజలు చంద్రబాబు నాయుడు ప్రజల సంపదను దోచుకొని అతను తినే పరిస్థితిలో ఉన్నాడు. కమిషన్లు ఏడొస్తానాయో దానికి ముందు అడిగేస్తున్నాడు. దాంట్లో భాగంగా ప్రజల ఆరోగ్యం ఉందా, వారి విద్య ఉందా, వారికి వ్యవసాయం, రైతులు మోసం చేయడం, ప్రతి ఒక్కరిని కూడా మోసం చేయడమే చంద్రబాబు నాయుడు గారికి వెన్నతో పెట్టిన విద్యగా ఉంది. అసలు భారతదేశంలో మోసానికి భారతరత్న ఎవరికైనా ఇవ్వచ్చు అంటే ఒక నారా చంద్రబాబు నాయుడు గారికి ఇవ్వచ్చు అని చెప్పేసి ఆయన చేస్తున్నటువంటి కార్యక్రమాల ద్వారా తెలుస్తుంది. ఎవరన్నా భారతరత్న మంచి దానిలోకి వస్తుంది, కానీ చంద్రబాబు నాయుడుకు మోసానికి భారతరత్న అనేది ఆయన ఖచ్చితంగా బిరుదు అనేది ఆయనకు ఇవ్వచ్చు అని చెప్పి తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా ఇప్పటికి కూడా మించిపోయింది ఏం లేదు. ఒకసారి మీరు టెండర్ను చూస్తే ఎంత ఎంత ఆశ్చర్యకరము, ఎంత హాస్యాస్పదం అంటే ఏ టెండర్ అయినా కానీ కాంపిటీషన్ ఉండాలని కోరుకుంటారు. సింగిల్ బిడ్ అయినా కానీ ఇచ్చేసేయండి అనేది దాంట్లో ఇచ్చినటువంటి సారాంశం. ఒక ఒక బిడ్ వచ్చినా కానీ పాస్ చేయండి. రెండోది, ఏదన్నా కానీ ఒక బిడ్డు చూస్తే ఏ రకంగా ఉంటుంది, దీనికి ఇంత ఖర్చు అవుతుంది, దీనికి ఇంత ఖర్చు అవుతుంది, సో మీరు ఇంతలో చేయగలుగుతారా అనేది బిడ్డు. దీంట్లో జీరో పెట్టేసినాడు. అంటే కంపెనీ ఎవడైతే వేస్తాడో వాడే చెప్పాలి మేము ఇంత ఇస్తామని, దానికి ఆయనకు నచ్చితే ఓకే చేస్తాడు. అంటే మీ కమిషన్లు వస్తే మీరు ఓకే చేస్తారు. అంటే ఏంటండి ఇది?
అంటే ఏమిటిది అంటే ప్రజలను వాళ్ళతో ఆడుకోవడం ఒక ఒక పక్క అయితే, రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా మీరు ప్రజలు ప్రైవేటీకరణ చేసేదాని అనేది దీని ఆలోచన కదా. ఇలాంటి ఇలాంటి చేష్టల వల్ల అనేది ఆంధ్ర రాష్ట్ర ప్రజలు దయచేసి గమనించండి. ఇప్పటికైనా మించిపోయింది లేదు. ప్రజల ఆరోగ్యాన్ని మీరు ఖచ్చితంగా గవర్నమెంట్ పరిధిలోనే ఉండాలి. అప్పుడే పేద ప్రజలకు న్యాయం జరుగుతుంది, వారికి సరైన వైద్యము, మెరుగైన వైద్యము తక్కువ రేట్లో జరుగుతుంది. లేదు మీకు పీపీపీ పిచ్చి పట్టింది అనుకుంటే ఈ రాష్ట్రంలో ప్రతిదీ కూడా చంద్రబాబు నాయుడు గారు పీపీపీ విధానంలోనే పోవాలని చూస్తున్నాడు. అంబేద్కర్ గారి స్మృతివనాన్ని జగన్మోహన్ రెడ్డి గారు భారత భారతదేశంలో అందరికంటే పెద్దది విజయవాడలో కడితే దాని నిర్వహణ కూడా పీపీపీకే. బనకచర్ల కడతాడంట, అది పీపీపీకే. ఆంధ్రాలో హక్కు వైజాగ్ స్టీల్ ప్లాంట్, అది ప్రైవేటీకరణే. ఈరోజు ప్రై గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు కూడా ప్రైవేటీకరణే. అంటే వైద్యము ప్రైవేటీకరణ, తాగునీరు సాగునీరు ప్రైవేటీకరణ బంకచర్ల ద్వారా. నీకు వైజాగ్ స్టీల్ ప్లాంట్ ఆంధ్రుల హక్కు అని ఏదైతే భావిస్తారో అది ప్రైవేటీకరణే. స్టేట్ హైవేస్ ప్రైవేటీకరణే. ఇంకా నీకు అంబేద్కర్ గారిని అంత గొప్ప వ్యక్తి, ఆయనను మనం స్మరించుకునే విధంగా విజయవాడ నడిబొడ్డులో భారతదేశంలో అందరికంటే పెద్ద విగ్రహం పెడితే దాని నిర్వహణ కూడా పీపీపీనే. ఇంకా మరి నువ్వెందుకు, ఇంకా నీ ప్రభుత్వం ఎందుకు, అది కూడా పీపీపీకి అప్పచెప్పేస్తే ఎవడో ప్రైవేట్ వాడు నడిపించుకోవాలా అనేదే కదా నీ ఉద్దేశం. రాబోయే రోజుల్లో ఆంధ్ర రాష్ట్ర ప్రజలు దయచేసి గమనించండి. మనందరినీ కూడా ఎవరొకరు ఎవరొకరికి తాకట్టు పెడతాడు చంద్రబాబు నాయుడు. ఖచ్చితంగా మనందరినీ కూడా తాకట్టు పెట్టి పీపీపీ విధానం అని చెప్పి చెప్తాడు. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు ఆ పీపీపీ విధానం మానుకోకపోతే ఖచ్చితంగా పీపీపీ అంటే ఏంటండి? ప్ర ప్రభుత్వం ప్రైవేట్ పార్ట్నర్షిప్ అంటే భాగస్వామి. ఈ ప్రభుత్వము ప్రైవేట్ భాగస్వామిలో చంద్రబాబు నాయుడుకి మరొక పీ జరగబోతుంది. ఆ పీ ఏంటంటే ఆయన పాతాళంలోకి తొక్కుతారు. ఈ ప్రభుత్వంలో ఉండే ప్రజలు, ప్రైవేట్లో ఉండే ప్రజలు భాగస్వామ్యంతో ఖచ్చితంగా చంద్రబాబు నాయుడుకు పాతరేయడం ఖాయం రాబోయే రోజుల్లో అని చెప్పేసి ఖచ్చితంగా కూటమి ప్రభుత్వానికి లేకపోతే తెలుగుదేశం పార్టీకి చంద్రబాబు నాయుడు గారికి సూటిగా తెలియజేసుకుంటూ, ఇప్పుడైనా కానీ మీరు మానుకోండి, ప్రజల ఆరోగ్యాన్ని రాష్ట్ర ప్రభుత్వం చేతిలోనే ఉండాలి అని చెప్పి తెలియజేసుకుంటూ, అంతవరకు వైఎస్ఆర్సీపీ పార్టీ ఖచ్చితంగా పోరాటం చేస్తూనే ఉంటుంది. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్పడం జరిగింది, ఎవరైనా కానీ ఇది ప్రైవేట్ తీసుకున్నా కానీ మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత దానికి ఎటువంటి ఇది లేకోకుండా తిరిగి లాక్కుంటారు, మళ్ళా తిరిగి ప్రజలకు అప్పచెప్తారు అనేది అనే దాంట్లో ఆ స్టాండ్ పైన ఎటువంటి రెండో ఆలోచన లేదు అని చెప్పి తెలియజేసుకుంటూ, కూటమి ప్రభుత్వం కూడా ఖబర్దార్, ఖచ్చితంగా ప్రజలకు మేలు చేసే దాంట్లో మీరు ఉంటే మేము కూడా సహకరిస్తాం, లేకపోతే ఎంతకైనా కానీ తెగించేదానికి మీ మెడలు వంచి మళ్ళా ఆ పనులు చేయించుకునేదానికి వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రజలందరినీ కలుపుకొని ముందుంటుంది అని చెప్పి తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ కూడా.